Preview, preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో లైఫ్ హాస్పిటల్లో డాక్టర్ సజ్జా హేమలత విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా చేనేతలకు టిక్కెట్లు రాలేదని భావిస్తూ ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలని అనుకున్న మాట వాస్తవమే. కానీ ఆ నిర్ణయాన్ని మార్చుకుని మా పార్టీ అభ్యర్థి అయిన ఎంఎం కొండయ్యకు పూర్తి మద్దతు తెలియపరుస్తున్నాను. ఆయన విజయానికి శక్తి వంచన లేకుండా నా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు, ఎంఎం కొండయ్య, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇంకా కేవలం ఇదొక్క దీని గురించి ఆలోచించొద్దు. తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం యొక్క విస్తృత స్థాయి ప్రయోజనాల గురించి ఆలోచించి పనిచేయండి అమ్మా. తర్వాత ఎలక్షన్ చీరాల్లో పార్టీ అభ్యర్థితో కలిసి పనిచేసి గెలిపించండి చెప్పి మనం చేస్తాం. అనేది కాదు, ముందు రావాల్సిన రోజుల్లో రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం ఎలా, ఎవరి చేతిలో పెడితే రాష్ట్రం డెవలప్ పడుతుంది అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు కాబట్టి ఇది మనకేం కష్టం అవ్వదు.
అనేక మంది ఇక్కడ ప్రయత్నాలు చేశారు. చివరికి కొండయ్య గారికి సీటు వచ్చింది. మొదటి నుంచి కూడా ఇక్కడ బీసీలకే ప్రాధాన్యత అనేటువంటిది తెలుగుదేశం పార్టీ నిర్ణయంగా ఉన్నది. దానికి అనుకూలంగానే కొండయ్య గారిని ఇక్కడ పంపించడం జరిగింది. ఆయన దాదాపుగా ఇరవై నెలల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మధ్యలో మేడం గారిని కూడా పార్టీ ఆఫీసులో మీరు పనిచేసుకుంటే మీకైనా సరే చేనేతలు ఇక్కడ అవకాశం వస్తుందని చెప్పినటువంటి చెప్పారు. కానీ ఆ ఉన్న పరిణామాల దృష్ట్యా ఏంటంటే కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు లేకపోవడం వల్ల ఆమె కూడా కొంత మేడం గారు కూడా కొంత ఆలస్యంగా ముందుకు రావటం వల్ల అవకాశం అనేటువంటిది ఆమె కోల్పోయారు తప్ప ఇక్కడ చేనేతలకు ఇవ్వకూడదు అనేటువంటిదో లేకపోతే మేడం గారిని కాదనో లేకపోతే ఇంకొకటి సమర్థులు అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఏం చేయలేదండి. పార్టీ మాత్రం అందరిని సమదృష్టితోనే చూస్తూ ఉంది. నాకు కూడా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేటువంటి భావం లేకుండానే పార్టీకి ఉన్న విషయాలు తెలియజేస్తే ఎప్పటికప్పుడు ఇక్కడ గెలుపు కోసమే అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలనే ఆలోచనతోనే ప్రయత్నాలు జరిగినాయి. అందులో భాగంగానే అందరూ కలిసి ఇక్కడ పార్టీని గెలిపించుకోవాలి, ముఖ్యంగా బీసీలు గెలిపించుకోవాలనేటువంటి నినాదంతో ముందుకు వచ్చినటువంటి మేడం గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. దానికి ఇదే వీళ్ళ ఐకమత్యతే ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మేమేంటంటే పంచుమర్తి అనురాధ గారిని కూడా పంపించమని నేను పార్టీలో రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఆవిడ ఏంటంటే నిజం గెలవాలి ప్రోగ్రాంలో ఉన్నారు, అది అయిపోయిన తర్వాత పంపిస్తా ఉన్నారు.